ప్రతిసారి గులాబ్జామ్ ఒకేలాగా ఎందుకు చేయాలి, ఈసారి కొంచెం వెరైటీగా చేసుకుందామని ఐడియా అయితే వచ్చింది. కొంచెంగా డో తీసుకొని ఇదిగో ఎల్లో కలర్ ఫుడ్ కలర్ అయితే మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా వైట్ కలర్ డోని తీసుకొని చిన్న చపాతీలాగా అయితే చేసుకున్నాను. ఎందుకనంటే మరి ఈ ముద్దను తీసుకొచ్చి ఇందులో పెడితే అప్పుడు వెరైటీగా మధ్యలోనే ఎల్లో కలర్ కనిపిస్తే తినడానికి కూడా ఇష్టపడతారని. మరి ఈ రకంగాను ఆ ముద్దని అందులో పెట్టేసి ప్రెస్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న డో అంతా కూడా తీసేసి రౌండ్గా బాల్స్ చుట్టుకోవడమే. చాలా ఈజీగా మనం ఇలా చేసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడాను చాలా ఇష్టపడి తింటారు ఇలా వెరైటీలు చేస్తునేటప్పుడు. అండ్ గులాబ్జామ్ చేసేటప్పుడు చాలామందికి తెలియని ఒక చక్కటి ట్రిక్ అయితే చెప్తాను. అదేంటి అని అంటే డోని మనం చాలా మెత్తగానైతే కలుపుకోవాలి. ఆ తర్వాత అలా వదిలేయకుండాను చక్కగా బాల్స్ చేసేసుకొని అప్పుడు అలా వదిలేసేయండి. ఆ తర్వాత నెయ్యి వేసుకొని నేతిని సిమ్మర్లో పెట్టుకొని ఉంచి అప్పుడు కాస్త కాగింది అనుకున్న తర్వాతే మనం బాల్స్ అయితే వేసుకోవాలి. ఇలా చేస్తే ఎవరైనా గులాబ్జామ్ ఈజీగా చేసేయచ్చు. ఒక 10 నిమిషాల్లోనే మనకి గులాబ్జామ్ అయితే రెడీ అయిపోతుంది. మరి ఇలా బాల్స్ చుట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత టైం ఇవ్వాలి కదా, ఆ టైంలోనే మీరు పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఆ పాకంలోని మనం యాలకుల పొడి అయితే ముందే వేసేయాలి. ఆ తర్వాత పంచదార పాకంలోని లాస్ట్లోని కొంచెంగాను నిమ్మరసం అయితే పిండుకోండి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. బయట అమ్మే గులాబ్జామ్ ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది కూడా అంత టేస్ట్గానైతే ఉంటుంది. మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కన్నా ఇంకొంచెం డార్క్గా వేపుకుంటే చూడ్డానికి బాగుంటాయి, తినడానికి ఇంకా బాగుంటాయి. మరి ఈ రకంగాను సిమ్మర్లోనే పెట్టుకొని వేపుకుంటే లోపల కూడాను చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. ఆ తర్వాత వెంట వెంటనే మనమైతే ఈ తేనె పాకంలో వేసేయాలి. వేసేసి మూత పెట్టేసి అలానే ఉంచేసేయండి. ఒక అరగంట తర్వాత కంప్లీట్గాను అది లోపలికైతే వెళ్తుంది. అండ్ ఇక్కడ మీకు ఎలా ఉంది గులాబ్ జాము, ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. చూసారా, లోపల ఎంతో చక్కగాను ఉడికిపోయింది. అంతేకాకుండా అందులోకి కూడా తేనె అయితే వెళ్ళిపోయింది. మరి నచ్చితే ఒక లైక్ వేసుకోండి మరి.